చందమామ రామాయణం 13వ భాగం, అయోధ్యకాండ.
7వ భాగము.
కొంతసేపు భరతుడు తండ్రి కోసం శోకించి, అయితే అమ్మా, ఆయన ఆఖరు క్షణంలో నాకేమన్నా చెప్పాడా? ఆయన ఆఖరు మాటలేమిటి అని అడిగాడు. ఓ రామా, ఓ లక్ష్మణ, ఓ సీత అంటూ ప్రాణాలు వదిలారు నాయనా అన్నది కైకేయి. భరతుడు ఆశ్చర్యంతో, అదేమిటి, రాముడు సీతా లక్ష్మణుడు దగ్గర లేరా అని అడిగాడు. అరణ్యవాసానికి వెళ్లారుగా నాయనా. రాముడు నారబట్టలు జడలో ధరించి అరణ్యానికి వెళుతూ ఉంటే సీతా లక్ష్మణుడు కూడా వెళ్లారు అన్నది కైకేయి. భరతుడు మరింత ఆశ్చర్యపడి, ఏం రాముడు ఏం పాపం చేశాడు? అతను పాడు పనులు ఏమీ చెయ్యడే. భ్రూణహత్య చేసిన వారికి విధించినట్లు అతనికి అరణ్యవాస శిక్ష ఎందుకు వేశారు అని అన్నాడు. అదేం కాదులే నాయనా, మహారాజు రాముడికి పట్టాభిషేకం చేసే ప్రయత్నంలో ఉన్నట్లు విని నేను ఆయనను 2 వరాలు కోరాను. ఆ పట్టాభిషేకం నీకు చేసి రాముణ్ణి 14 ఏళ్లు అరణ్యవాసానికి పంపమన్నాను. మహారాజుగారు సరేనన్నారు. కనుక వశిష్ఠుడు మొదలైన వారంతా చేయవలసినదంతా చేస్తారు, నీవు చక్కగా పట్టాభిషేకం చేసుకో అన్నది కైకేయి. కైకేయి చెప్పిన ఈ మాటలు విని భరతుడు మండిపడి పెట్టవలసిన 4 చీవాట్లు పెట్టాడు. నీవు భర్తను చంపావు, రాముణ్ణి అడవికి పంపావు, నీ ముఖం చూస్తే పాపం అన్నాడు. జ్యేష్ఠుడికి రాజ్యాభిషేకం జరగటం క్షత్రియ వంశ ధర్మమని నీకు తెలియదా? రామలక్ష్మణులు లేకుండా నేను ఈ రాజ్యభారం ఎలా మోయగలను అని అనుకున్నావు అని అడిగాడు. నేను ఇప్పుడే వెళ్ళి ఆ రాముణ్ణి పిలుచుకుని వచ్చి రాజ్యాభిషేకం చేసి అతనికి దాస్యం చేస్తాను అని తల్లితో చెప్పాడు. ఇంత పని చేసినందుకు కైకేయిని నిప్పుల్లో పడమన్నాడు, లేదా అరణ్యానికి వెళ్ళమన్నాడు. అదీ కాకపోతే గొంతుకు ఉరిపోసుకుని చావమన్నాడు. ఇంతలో మంత్రులు వారున్న చోటికి వచ్చారు. భరతుడు వారితో తనకు రాజ్యకాంక్ష ఏమీ లేదని, రాజ్యం కావాలని తాను తన తల్లితో చెప్పి ఉండలేదని, కైకేయి తన తండ్రిని వరాలు కోరటం కానీ, సీతారామ లక్ష్మణులు అరణ్యానికి వెళ్ళిపోవడం కానీ దూరదేశంలో ఉన్న తనకు శత్రుఘ్నుడికి తెలియనే తెలియవని స్పష్టంగా చెప్పేశాడు. తర్వాత భరత శత్రుఘ్నులు కౌసల్య వద్దకు వెళ్లారు. ఆమెను ఆలింగనం చేసుకుని ఆమెతో పాటు తాము కూడా ఏడ్చారు. ఆమె భరతుడితో కైకేయి తనకు చేసిన ద్రోహం గురించి చెబుతూ ఉంటే భరతుడికి తనను కూడా తన తల్లితో జత చేసినట్లు అనిపించింది. రాముడి అరణ్యవాసానికి తాను సమ్మతించలేదని అతను ఘోరమైన ఒట్లు పెట్టుకుని వేదన పడ్డాడు. కౌసల్య అతన్ని ఊరడించింది. దుఃఖ సముద్రంలో ఉన్న భరతుడితో వశిష్ఠుడు, నాయనా, ఈ విచారం కట్టిపెట్టి దశరథ మహారాజుకు ఉత్తరక్రియలు చెయ్యి అని హెచ్చరించాడు. తైలభాండం నుండి పైకి తీసిన తండ్రి శవాన్ని చూసి భరతుడు, నాయనా, నీవు పోయావు, రాముడు అడవిలో ఉన్నాడు, ఈ రాజ్యభారం ఎవరు మోస్తారు అని దుఃఖించాడు. దశరథుణ్ణి పల్లకీలో ఎక్కించి నగరం బయటకు తీసుకువెళ్లారు. శవానికి ముందుగా పురజనులు వెండి బంగారు నాణాలు వెదజల్లుతూ చందనము, అగరు, గుగ్గిలము మొదలైన ధూపాలు వేస్తూ నడిచారు. దశరథుడి భార్యలు పల్లకీలలో వెళ్లారు. శవాన్ని చితిపై పెట్టినాక దశరథుడి భార్యలు భరతుడితో పాటు చితి చుట్టూ అప్రదక్షిణంగా తిరిగారు. భరతుడు తండ్రికి నిప్పు పెట్టినాక అందరూ నగరానికి తిరిగి వచ్చారు. భరత శత్రుఘ్నులు తండ్రికి 10 దినాలు మైలపట్టి తరువాత 2 రోజుల పాటు శ్రాద్ధాలు పెట్టారు. బ్రాహ్మణులకు అన్నదానము, వస్త్రదానము, ఇతర దానాలు చేశారు. 13వ రోజు అస్థి సంచయనం చేసేటప్పుడు భరతుడు, అతనితో పాటు శత్రుఘ్నుడు తండ్రిని తలుచుకుని వివసులై విలపించారు. తర్వాత ఒకచోట భరత శత్రుఘ్నులు జరిగిన దాన్ని గురించి మాట్లాడుకుంటున్నారు. తన అన్న అయిన లక్ష్మణుడు తన తండ్రికి ఎందుకు అడ్డుపడలేదా అని శత్రుఘ్నుడు ఆశ్చర్యం వెలిబుచ్చుతూ ఉండగా మంధర మహారాణిలాగా అలంకరించుకుని ఆటకోతిలాగా తయారై అటుగా వచ్చింది. ద్వారపాలకులు దాన్ని పట్టుకుని శత్రుఘ్నుడి దగ్గరకు తీసుకుని వచ్చి, ఇదిగో అన్ని పాపాలకు మూలకారణమైన మంధర అన్నారు. శత్రుఘ్నుడు కోపావేశంలో మంధరను పట్టుకుని దాన్ని హతమార్చే ఉద్దేశంతో జరజరా ఈడ్చుకుపోసాగాడు. మంధర వెంట ఉండే దాసీలు బెదిరిపోయి కౌశల్య దగ్గరకు పరిగెత్తారు. మంధర కప్పు ఎగిరిపోయేటట్లు కేకలు పెట్టసాగింది. కైకేయి మంధరను విడిపించటానికి వస్తే శత్రుఘ్నుడు ఆమెను నోటికి వచ్చినట్లు తిట్టాడు. అప్పుడు కైకేయి పరుగెత్తుకుని వెళ్ళి భరతుడిని పిలుచుకుని వచ్చింది. భరతుడు శత్రుఘ్నుడితో, ఆడదాన్ని చంపుతావా? ఈ మాట తెలిస్తే రాముడు మన ముఖం చూస్తాడా? రాముడి ఆగ్రహానికి గురి కావలసి వస్తుందని ఆగాను, కానీ నేను కైకేయిని ఎప్పుడూ చంపకపోయానా? అగ్గుని దాన్ని వదిలిపెట్టు అన్నాడు. దశరథుడు పోయిన 14వ రోజు ఉదయం పెద్దలందరూ భరతుడి వద్దకు వచ్చి, రాజపుత్ర, రాజ్యానికి నాయకుడు లేడు. అదృష్టవశాత్తు జనంలో అరాజకం సాగలేదు. నీవు వెంటనే పట్టాభిషేకం చేసుకోవటం మంచిది అన్నారు. భరతుడు వారితో, జ్యేష్ఠుడే మహారాజు కావటం మా వంశాచారం. అందుచేత నన్ను రాజు కమ్మనమని మీరు కోరటం ఉచితం కాదు. నా తల్లి కోరింది కదా అని పట్టం కట్టుకోను. నేను అరణ్యానికి వెళ్ళి జ్యేష్ఠుడైన రాముణ్ణి రాజును చేసి తీసుకుని వచ్చి అతనికి బదులుగా నేనే అరణ్యవాసం చేస్తాను. రాజ్యాభిషేకం అరణ్యంలోనే జరుగుతుంది కనుక అభిషేక సంభారాలన్నీ నా వెంట తీసుకుపోవటానికి, నాతో పాటు చతురంగ బలాలతో కూడిన సేనను వెంటబెట్టుకుని వెళ్ళటానికి అవసరమైన ఏర్పాట్లు చేయండి అన్నాడు. భరతుడి ప్రయాణానికి బ్రహ్మాండమైన ప్రయత్నాలు జరిగాయి. అరణ్యం మధ్యగా చెట్లు నరికి భూమి చదను చేసి దారులు వేశారు. నదులపై వంతెనలు కట్టారు.
దారిలో అడ్డు వచ్చిన గోతులు, చెరువులు పూడ్చారు. దారి పొడుగునా అక్కడక్కడా బావులు తవ్వారు. విడిదికి తెగిన స్థలాలు చూసి అక్కడ వీధులు, ఇళ్ళు కలిగిన శిబిరాలు నిర్మించారు. ఇలాంటి శిబిరాలు సరయూ నదీ తీరం నుండి గంగా తీరం వరకు ఏర్పాటు చేశారు. ఆ రాత్రి శంఖాలు మ్రోగటము, భేరివాయింపు, వందిమాగధుల స్తోత్రాలు విని భరతుడు నిద్రలేచి కంటనీరు పెట్టుకుని, నేను రాజును కాను, నాకు ఈ స్తోత్ర పాఠాలు మంగళవాద్యాలు వద్దు అని వాటిని నిలిపించాడు. వశిష్ఠుడు తన పరివారంతో రాజసభకు వచ్చి భరతుడి పట్టాభిషేకం జరిపించే ఉద్దేశంతో పురప్రముఖులను, మంత్రులను, గణనాయకులను, భరతుణ్ణి, శత్రుఘ్నుణ్ణి, ఇతర ముఖ్యులను వెంటనే పిలుచుకుని రమ్మనమని దూతలను పంపాడు. త్వరలోనే అందరూ వచ్చి సభను అలంకరించారు. దశరథుడు జీవించి ఉన్నప్పటిలాగే సభ కళకళలాడింది. అప్పుడు అందరి సమక్షంలోనూ వశిష్ఠుడు భరతుణ్ణి రాజ్యాభిషేకం చేసుకోవలసిందిగా కోరాడు. భరతుడు పెద్దలతో చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ చెప్పి, నేను మీ అందరి సమక్షంలోకి రాముణ్ణి తీసుకుని రావటానికి సాయశక్తులా ప్రయత్నిస్తాను. అతను రాకపోతే లక్ష్మణుడిలాగే నేను కూడా రాముడితో పాటు వనవాసం ఉండిపోతాను. నా ప్రయాణానికి ఏర్పాట్లు ఇదివరకే ఆరంభమయ్యాయి. మార్గం వేసేవారు, మార్గరక్షకులు మొదలైన వారు ముందే వెళ్ళిపోయారు. ఇంకా నేను బయలుదేరటమే తరువాయి అన్నాడు. ఈ మాటలకు అందరూ సంతోషించారు. ప్రయాణానికి సేనలను ఆయత్తం చేయవలసిందిగా సుమంత్రుడు సేనాధ్యక్షులకు చెప్పాడు. అయోధ్య నగరానికి మళ్లీ ప్రాణం వచ్చినట్లయింది. మరునాడు భరతుడు వేకువజామునే లేచి ప్రయాణమయ్యాడు. అతని వెంట 9,000 ఏనుగులు, 60,000 రథాలు, 1,00,000 గుర్రాలు యోధులతో సహా కదిలాయి. కౌసల్య, సుమిత్ర, కైకేయి వాహనాలలో బయలుదేరారు. కైకేయికి పట్టిన దెయ్యం దిగిపోయింది. తాను చేసిన దానికి పశ్చాత్తాపపడుతూ ఆమె మిగిలిన వారికంటే ముందు కదిలింది. పౌరులు గుంపులు గుంపులుగా భరతుణ్ణి వెంబడించారు. రాముడికి ఇష్టులైన వారు, వర్తకులు, ఇతరులు రాముణ్ణి చూడటానికి తాము కూడా ప్రయాణం కట్టారు. అనేక వేల మంది బ్రాహ్మణులు ఎడ్లబళ్ళెక్కి భరతుడి వెంట ప్రయాణమయ్యారు. ఇంత పెద్ద బలగాన్ని వెంటబెట్టుకుని భరతుడు గంగాతీరాన్ని శృంగిబేరపురం వద్ద చేరుకుని తన సైన్యాన్ని నది వెంబడి ఎక్కడెక్కడ విడిది చేయమని ఉత్తర్వులు ఇచ్చాడు. అతను మంత్రులతో, మనం ఈ రాత్రికి ఈ తీరాన విశ్రమించి రేపు ఉదయాన్నే గంగ దాటుదాం. నేను ఇప్పుడు నదిలో దిగి మా తండ్రికి తర్పణాలు వదులుతాను అన్నాడు. మహాసముద్రం లాంటి సేన ఒకటి వచ్చి గంగ ఒడ్డు వెంబడి విడిది చేయటం గుహుడు గమనించాడు. రథం యొక్క టిక్కెం గమనించి ఆ రథం భరతుడిది అయి ఉంటుందని తెలుసుకున్నాడు.
అతను తన ఆప్తులను చేరబిలిచి, భరతుడు ఇంత సేనతో ఎందుకు బయలుదేరి వచ్చి ఉంటాడంటారు? రాముడు వనవాసం పూర్తి చేసి వచ్చి రాజ్యం అడుగుతాడేమో, అతన్ని అరణ్యంలోనే చంపేద్దామని వచ్చి ఉంటాడు. మనం రాముణ్ణి ఎలాగైనా రక్షించాలి. అతను నా మిత్రుడు. అందుచేత మన వాళ్లను 500 మందిని పడవలు సిద్ధం చేయమని చెప్పండి. ఒక్కొక్క పడవలోనూ 100 మంది యువకులను ఏర్పాటు చేసి పడవలు గంగకు అడ్డంగా ఉంచి అందులోనే మాంసము ఇతర ఆహారాలు ఉంచుకుని జాగ్రత్తగా ఉండమనండి. భరతుడికి రాముడి పట్ల ద్రోహబుద్ధి లేకపోతే అతన్ని, అతని సైన్యాన్ని నిరాటంకంగా నది దాటనిద్దాం, లేకపోతే మన పడవలతో అటకాయిద్దాం అన్నాడు. గుహుడు ఈ కట్టుదిట్టాలు చేసిన అనంతరం చేపలు, మాంసాలు, తేనె కానుకగా తీసుకుని భరతుడి వద్దకు వెళ్ళాడు. గుహుడు వస్తూ ఉండటం ముందుగానే తెలుసుకుని సుమంత్రుడు భరతుడితో, నిన్ను చూడటానికి బోయరాజైన గుహుడు వస్తున్నాడు. ఇతను మహాబలవంతుడు, సమర్థుడు, రాముడికి మంచి స్నేహితుడు. అతన్ని తగిన విధంగా గౌరవించినట్లయితే రామలక్ష్మణులు అరణ్యంలో ఎటు వెళ్లారో వారి జాడ కూడా తెలుస్తుంది అన్నాడు. అయితే ఆ గుహుణ్ణి వెంటనే నా దగ్గరకు తీసుకొనిరా అని భరతుడు సుమంత్రుణ్ణి పంపాడు. గుహుడు భరతుడి సమక్షానికి వచ్చి తాను తీసుకుని వచ్చిన కానుకలు ఇచ్చి, తమరు వస్తారని ముందుగా తెలిసి ఉంటే మంచి ఆతిథ్యము స్వాగతము ఏర్పాటు చేసి ఉండేవాణ్ణి. ఈ రాత్రికి మా ఆతిథ్యం స్వీకరించి రేపు ముందుకు సాగిపోదురు కాని అన్నాడు. భరతుడు గుహుడికి సంతోషం కలిగించేటట్లుగా, మిత్రమా, ఎంత సేనకు నీవు ఒక్కడవే ఆతిథ్యం ఇస్తానన్నావు. ఆ మాట కన్నా మాకు నీ నుండి హెచ్చు గౌరవం ఇంకేం కావాలి? మేము భరద్వాజ ముని ఆశ్రమానికి వెళ్ళాలి. దారి చెప్పగలవా? ఇక్కడ నుండి దారి చాలా కష్టమని విన్నాను అన్నాడు. బాణాలు ధరించి మా బోయవాళ్లు మీ వెంట వస్తారు, నేను కూడా వెంట ఉంటాను. అందుచేత మీకు దారి వెతుక్కునే పని ఉండదు అన్నాడు గుహుడు.